BRS party working president KTR ఇచ్చిన పిలుపు మేరకు లగచర్ల రైతులపై నమోదు చేసిన కేసులను ఎత్తివేయాలని డిమాండ్ చేస్తూ పెద్దపల్లి జిల్లా ధర్మారం మండల కేంద్రంలో బీఆర్ఎస్ శ్రేణులు నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. స్థానిక అంబేద్కర్ విగ్రహానికి మాలలు వేసి నివాళులర్పించారు. లగచర్ల రైతులపై పెట్టిన కేసులను ఉపసంహరించుకోవాలని అంబేద్కర్ విగ్రహానికి వినతి పత్రాన్ని సమర్పించారు. అనంతరం ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ నిరసన తెలిపారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షుడు రాచూరు శ్రీధర్ మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డి తన అల్లుడి కళ్లలో ఆనందం చూసేందుకే లగచర్ల రైతుల భూములను లాక్కునేందుకు ప్రయత్నం చేస్తున్నారని విమర్శించారు. తన అల్లుడిపై అంత ప్రేముంటే తమ స్వంత భూములను అప్పచెప్పాలని, రైతులపై అక్రమంగా కేసులు నమోదు చేసి భూములను స్వాధీనం చేసుకునే కుట్ర చేస్తున్నారని మండిపడ్డారు. లగచర్ల రైతులకు యావత్ బీఆర్ఎస్ పార్టీ అండగా ఉంటుందని తెలిపారు. ప్రభుత్వం వెంటనే స్పందించి రైతులపై పెట్టిన అక్రమ కేసులను ఎత్తివేయాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో రానున్న రోజుల్లో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
మీరు మీ అల్లుని కళ్ళల్లో ఆనందం చూడాలంటే మీకు సంబంధించిన ఆస్తులను ఇవ్వండి తప్ప ఏదైతే రైతులకు సంబంధించిన ఆస్తులను గుంజుకొని మీ అల్లునికి దారదత్తం చేస్తామని చెప్పేసి చెప్తే ఊరుకునే ప్రసక్తి లేదు. తప్పకుండా లగచర్ల రైతులకు ఈ బీఆర్ఎస్ పార్టీ, అదేవిధంగా మా BRS party working president KTR గారి ఆధ్వర్యంలో తప్పకుండా, అదేవిధంగా మా మాజీ మంత్రి కొప్పుల ఈశ్వరన్ గారి ఆధ్వర్యంలో తప్పకుండా వారికి చేదోడు వాదోడుగా ఉంటాం. అదేవిధంగా వారిని విడుదల చేసేంత వరకు కూడా ఈ బీఆర్ఎస్ పార్టీ పోరాటం చేస్తాన సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాం. ఈ రైతు రాజ్యం అని చెప్తా ఉన్నారు, ఎక్కడ కూడా రైతుల పక్షాన ఈ ప్రభుత్వం లేదు. కేవలం వారి సంపాదనకే, వారి దోపిడీకి మాత్రమే ఈ ప్రభుత్వం ఉందని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాం. ఇప్పటి వరకు కూడా రైతు భరోసా కానీ, అదేవిధంగా రైతు బీమా కానీ ఈ పథకాలను ఎప్పటికో మట్టి పెట్టినటువంటి ఘనత కేవలం రేవంత్ రెడ్డికే ఉంటుంది. ఈ రైతుల పట్ల మొసలి కన్నీరు కారుస్తున్న రేవంత్ రెడ్డి ఖబర్దార్, తప్పకుండా లగచర్ల రైతులను విడుదల చేసేంత వరకు కూడా ఈ మా పోరాటం అనేది ఆగని చెప్పేసి సందర్భంగా తెలియజేసుకుంటా.